khammam జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు పఠనా సామర్థ్యాన్ని పెంపొందించేందుకు జిల్లా యంత్రాంగం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ బళ్లలో చదివే 100% పిల్లలకు పఠనా సామర్థ్యం ఉండేలా లక్ష్యంతో జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు ఎవ్రీ చైల్డ్ రీడ్స్ కార్యక్రమం అమలుపై మండల విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 27 సోమవారం నుంచి అమలు చేస్తున్నట్లుగా కలెక్టర్ తెలిపారు. దీని ప్రకారం ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు ఒక గంట పాటు 1వ తరగతి నుంచి 5వ తరగతి విద్యార్థులకు ప్రత్యేకంగా పఠనా సామర్థ్య శిక్షణ ఇవ్వబడుతుంది. ముఖ్యంగా ఆంగ్ల భాష ఫొనెటిక్స్ ఆధారంగా విద్యార్థులకు బోధన సాగాలని కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ప్రతి అక్షరం చేసే శబ్దాన్ని పిల్లలకు స్పష్టంగా నేర్పి సరళంగా ఆంగ్లం చదివే సామర్థ్యం వచ్చేలాగా ఉపాధ్యాయులు కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు పట్టుదలతో అమలు చేస్తే ప్రతి విద్యార్థిలో చదివే సామర్థ్యం వస్తుందని కలెక్టర్ ధీమా వ్యక్తం చేశారు. అలాగే ప్రతి బుధవారం విద్యార్థులకు రీడింగ్ స్కిల్స్ వివరాలు యాప్లో వాస్తవంగా అప్లోడ్ చేయాలని ఉపాధ్యాయులను కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఉపాధ్యాయుడు భాగస్వామ్యం కావాలని కలెక్టర్ కోరారు.